హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి కంచి కాటన్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా pure Kanchi cotton saris. Kanchi cotton మీద స్క్రీన్ ప్రింట్స్ అండి. మంచి స్క్రీన్ ప్రింట్స్తో చిన్న బుటీ డిజైన్ లాగా వచ్చి మనకి బార్డర్ కూడా జరీ బార్డర్తో వచ్చినాయి అనమాట. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. మంచి కంఫర్ట్ అండ్ ఫీల్ అయితే ఎంత బాగుంటాయండి. Pure Kanchi cotton handloom sarees అనమాట. ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ టైప్లో ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ స్క్రీన్ ప్రింట్స్తో ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. సో ఏదొకటి తీసుకోవడానికి ట్రై చేయండి. ఏదైనా అయిపోయినా కూడా ఇంకోటి ఏదైనా తీసుకోవడానికి ట్రై చేయండి. శారీస్ అంత బాగున్నాయి అనమాట. ఏ కలర్ కూడా తీసేయడానికి లేదండి. సో నచ్చిన కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ చాలా ఉండబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా నేను శారీస్ చూపిస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న శారీ డిజైన్స్లో కలర్స్ చూపిస్తానండి. ఫస్ట్ ఇది వచ్చేసి మంచి లావెండర్ షేడ్ అనమాట. Pink and lavender mixed shade. Pure cotton అండి, ఎక్కడ సిల్క్ మిక్స్డ్ ఉండదు. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. ఈ శారీ కలర్ చూడండి ఎంత బాగుందో. మనకి అటు ఇటు ఒక 3 ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. కంచి కాటన్ అండి ఇవన్నీ కూడా. అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూడండి. సింగిల్ లేయర్ వేసినా బాగుంటాయి, స్టెప్స్ పెట్టినా చాలా క్లాస్గా ఉంటాయి. ఇలా చిన్న బుటీ డిజైన్ వచ్చి బుటీ కూడా మస్టర్డ్ అండ్ గ్రీన్ కలర్తో వచ్చింది. అండ్ కింద వచ్చేసి ఇలా బార్డర్ స్టైల్లో పిచ్వాయి డిజైన్ వచ్చిందండి. ఇప్పుడు సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్, కలర్ ఒకటి మారింది చూడండి. అటు ఇటు బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట, జరీ బార్డర్లో. శారీ అంతా ఇలా ఉంటుంది. వర్కింగ్ వాళ్ళకి చాలా డీసెంట్గా ఉంటాయి. అండ్ జర్నీస్కి కానీ పార్టీస్కి చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా కట్టుకెళ్ళచ్చండి. శారీస్ అంత డీసెంట్గా ఉన్నాయి. అండ్ ఇది పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి మనకి ఇదిగోండి పళ్ళు, శారీ పళ్ళులో మనకి ఇలా టాజిల్స్ వస్తాయి. Pure handloom saris. ఇది పళ్ళు. And plain running blouse. Blouse వచ్చేసి రన్నింగ్ ఉంటుందండి, ప్లెయిన్ వస్తుంది. అటు ఇటు బార్డర్తో సేమ్ కలర్ శారీ కలరే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది, శారీ 5.5 మీటర్ ఉంటుంది అండి. అండ్ హైట్ వచ్చేసి 46 ఇంచ్ ఉంటుంది అనమాట. సో 5.5 ఎవరికైనా శారీ సరిపోదు అనుకుంటే బ్లౌజ్ ఉంచేసుకొని డిఫరెంట్గా బ్లౌజ్ వేరే కలర్ అయినా పేర్ చేసుకోవచ్చు. బట్ లెంత్ అండ్ హైట్ కూడా పర్ఫెక్టే అండి. బ్లౌజ్ కూడా 1 మీటర్ శారీ పన్నా వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. 1700 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. సో మోస్ట్లీ 2-3 అన్న తీసుకోవడానికి ట్రై చేయండి. డిజైన్కి ఒకటి అంత బాగున్నాయి అనమాట శారీస్ అయితే. సో లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ కలర్ అండ్ డిజైన్ అనమాట. మంచి పీచ్ షేడ్లో వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇదిగోండి, పైన అంతా బుటీ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అనమాట. అండ్ కింద పిచ్వాయి డిజైన్ వస్తుంది. జరీ బార్డర్స్ కూడా చక్కగా చిన్న, అటు పెద్దగా లేవు, మరీ చిన్నగా లేవు, చాలా నీట్గా ఉన్నాయి. ఇది పళ్ళు అండి. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇలా ఉంటుంది. ప్రతి శారీ పళ్ళులో టాజిల్స్ ఉంటాయి. అండ్ ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో జస్ట్ జరీ బార్డర్ ఉంటుంది అంతే. 1 మీటర్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. మంచి పీచ్ కలర్ అండి, చాలా క్లాస్ కలర్ అనమాట. ఇప్పుడు ఆరెంజ్ కూడా, ఈ కలర్స్ కూడా ట్రెండింగ్ కాబట్టి చూడండి. కట్టుకున్నా కూడా, అంటే తక్కువ కాంప్లెక్షన్ ఉన్నా, కలర్ తక్కువ ఉన్నా కూడా ఈ పీచ్ షేడ్స్ సెట్ అయిపోతాయి అనమాట. చాలా బాగుంది శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ డిజైన్లో మంచి గ్రీన్ షేడ్ అండి. ఎంత బాగుందో చూడండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి ఫోల్డింగ్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, సో అందుకే నేను ఇట్లా చూపిస్తున్నాను. చూడండి, శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. మీకు ఫస్ట్ శారీ చూసారు కదండి, సేమ్ పళ్ళూస్ ఉంటాయి. శ్రావణ మాసానికి నన్ను చాలా మంది బ్లాక్ లేకుండా అడుగుతున్నారు. దీంట్లో ఎక్కడా కూడా బ్లాక్ లేదండి ఈ డిజైన్లో. పళ్ళులో టాజిల్స్ వస్తే ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ గ్రీన్ పైన పింక్ అండ్ మంచి ఆరెంజ్తో స్క్రీన్ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ కూడా screen prints with zari border. Saris అయితే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. అండ్ లైట్ వెయిట్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎవరు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి నచ్చినట్టయితే. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డిజిటల్ అదే స్క్రీన్ ప్రింట్లో ఇంకో డిజైన్ అనమాట. మంచి పింక్ అండ్ బార్డర్ వచ్చేసి స్కై బ్లూ, బ్లూ షేడ్తో బార్డర్ వచ్చింది అనమాట. జరీ బార్డర్, చిన్న జరీ బార్డర్ అండి. శారీ అంతా కూడా ఇలా స్క్రీన్ ప్రింట్స్, అస్సలు మీకు కలర్ పోదు. ఇది స్క్రీన్ ప్రింట్ కూడా అస్సలు పోదనమాట. ఇదిగోండి, శారీ అంతా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో డిజైన్ కూడా, అన్నీ బాగున్నాయండి. ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్కి అటు ఇటు మనకి జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ప్లెయిన్ అయినా వేసుకోవచ్చు, శారీ అంతా డిజైన్ ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ అయినా బాగుంటుంది, కాంట్రాస్ట్కి వెళ్ళినా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు ఆల్మోస్ట్ అన్నిటికీ సిమిలరేనండి. ఇదిగోండి, ఇది పళ్ళు. ఇలా వచ్చి మనకి టాజిల్స్ ఉంటాయి అన్నమాట పళ్ళులో. ఇది పళ్ళు. ఎంత బాగున్నాయో, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. అండ్ మోస్ట్లీ అన్ని ఏజ్ వాళ్ళకి సెట్ అయ్యే శారీస్ అన్ని చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట. అయితే కొంచెం పెద్ద డిజైన్స్ ఉంటే, లేకపోతే చాలా సింపుల్గా ఉంటాయి. ఇది వచ్చేసి ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయో అండ్ సింపుల్గా ఉన్నాయి, నీట్గా హ్యాండ్లూమ్ శారీస్, ప్యూర్ కాటన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇప్పుడు చూపించిన డిజైన్లో లైట్ లెమన్ ఎల్లో షేడ్ అండి. లెమన్ ఎల్లోకి మనకి రస్ట్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. బ్రిక్ షేడ్లో బార్డర్ వచ్చింది. అన్నీ కూడా zari borders and screen prints అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. లైట్ లెమన్ ఎల్లో అండి, చాలా క్లాస్ కలర్ అనమాట. శారీ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది.
చూడండి, దీంట్లో మనకి మంచి వైలెట్ షేడ్ అండ్ పింక్ షేడ్తో స్క్రీన్ ప్రింట్ వచ్చింది. ఎంత బాగుందో. ఇది వచ్చేసి నార్మల్ సింపుల్ హోమ్ వాష్ అండి. షాంపూ వాష్ చేసేసి స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే చాలు. స్టార్చ్ కూడా 2-3 టైమ్స్కి ఒకసారి పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు పెద్ద పళ్ళూసే అండి. మీకు ఫోల్డింగ్లో ఇలా ఉన్నాయి కానీ మరీ చిన్న పళ్ళూస్ కాదు. ఇదిగోండి, పెద్ద పళ్ళూసే అనమాట. ఇది పళ్ళు, పళ్ళులో ట్యాజిల్స్ ఉంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ సేమ్ డిజైన్లో మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. గ్రీన్ అండ్ మంచి మెజంతాతో మనకి బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కొన్ని కలర్స్ అయితే హ్యాండ్లూమ్స్లో తప్ప వేరే వాటిల్లో ఎక్స్పీరియన్స్ చేయలేమండి. కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో, చాలా డిఫరెంట్ కలర్స్. మరీ బ్రైట్గా లేవు, మరీ లైట్గా లేవు, అన్నీ బాగున్నాయండి. సో నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోండి, లేట్ చేయొద్దు. అండ్ 2-3 తీసుకోవచ్చు. శ్రావణ మాసం కాబట్టి శుక్రవారానికి ఒక్కొక్క శారీ 4 శుక్రవారాలు కట్టుకోవచ్చు అనమాట. అంత బాగున్నాయి, పూజలకి చాలా బాగుంటాయి. ప్లెయిన్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. పళ్ళుస్ అన్నీ ఒకటే అండి. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ శారీ అంతా డిజైన్ చూడండి, స్క్రీన్ ప్రింట్ అనమాట. Pure cotton sari, Kanchi cotton. So sari price వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇంకో డిజైన్ అనమాట. స్క్రీన్ ప్రింట్లోనే ఇంకో డిజైన్ చూడండి. డిజైన్స్ అన్నీ ఎంత బాగున్నాయో. ఇక్కడ వరకు అమ్మాయి బొమ్మలు వచ్చి పైన అంతా బుటీ స్టైల్లో వచ్చింది అనమాట. ఎంత బాగుందో. అలా బార్డర్ వరకు వచ్చినాయి కాబట్టి శారీస్ చాలా బాగున్నాయండి. వన్ సైడ్ అది కూడా, ఇంకో సైడ్ మనకి జరీ బార్డర్ అనమాట. అటు ఇటు జరీ బార్డర్ ఉంది లావెండర్ షేడ్లో. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి, ఎంత బాగుందో. ఇది కూడా కడితే చాలా బాగుంటుంది డిజైన్. అండ్ ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. అటు ఇటు శారీలో ఉన్న బార్డరే కంటిన్యూ అవుతుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళుకి వచ్చేసరికి మనకి శారీలో ఎలా అయితే బార్డర్ వచ్చిందో అలానే పై వరకు ఆ స్టైల్లో వచ్చి బార్డర్ వచ్చి కొంచెం ఎడ్జ్లో కొంచెం డార్క్ షేడ్తో లైన్స్ లాగా వచ్చి మనకి ఇట్లాగా పళ్ళులో టాజిల్స్ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి. అన్నీ కూడా 1700 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి రాణి పింక్ కలర్ అండి, మంచి బ్రైట్ షేడ్ అనమాట. పైనేమో ఇట్లాగా డిజైన్ వచ్చి అక్కడక్కడ, కింద వచ్చేసరికి ఇందాక చూపించిన శారీ డిజైనే అండి. మనకి బార్డర్ స్టైల్లో ఇలా వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు ఒక 2 ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది. మంచి రాణి పింక్ కలర్ అండి, చూడండి ఎంత బాగుందో. పింక్ కలర్ కూడా చాలా బ్రైట్గా ఉందన్నమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. Plain running blouse. వీటికి ప్లెయిన్ వేసినా చాలా అందంగా ఉంటాయండి, కాంట్రాస్ట్కి వెళ్ళినా బాగుంటాయి అనమాట.
బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ శారీ పన్నా వస్తుంది. శారీ 5.5 మీటర్. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి శారీలో ఉన్న బార్డర్ ఇలా కంటిన్యూ అయ్యింది పై వరకు, సేమ్ ఇందాక చూపించిన శారీలానే అనమాట. టాజిల్స్ ఉంటాయి. ఇది పళ్ళు. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి లావెండర్ షేడ్ అనమాట. సేమ్ ఇందాక చూపించిన శారీ డిజైన్లో పైన అంతా చిన్న బుటీ స్టైల్లో వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇవన్నీ స్క్రీన్ ప్రింట్స్ అండి. ఈ ప్రింట్ అస్సలు పోదనమాట. శారీలో ఎంత బాగుందో చూడండి ప్రింట్ కూడా. And plain running blouse, lavender shade, మంచి లావెండర్ షేడ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చి మనకి పళ్ళుకి వచ్చేసరికి ఇలా పై వరకు డిజైన్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుంది. బార్డర్స్ కూడా మంచి జరీ బార్డర్ వచ్చి చాలా గ్రాండ్ లుక్ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకెళ్ళిపోవచ్చు. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి స్క్రీన్ ప్రింట్లో థ్రెడ్ బార్డర్ అండి. అటు ఇటు మనకి థ్రెడ్ బార్డర్తో వచ్చింది అనమాట. ఎంత క్లాస్ లుక్ ఉన్నాయో. అండ్ శారీ అంతా కూడా ఇలా పిచ్వై ప్రింట్ అనమాట. మంచి light green colour combination, pastel shade. Sari అంతా కూడా మనకి ఇలా సర్కిల్ వచ్చి ఇట్లాగా దాంట్లో పిచ్వై డిజైన్ వచ్చింది. అండ్ మొత్తం కూడా స్క్రీన్ ప్రింట్ అనమాట. అండ్ అటు ఇటు థ్రెడ్ బార్డర్ అండి. సో బార్డర్ వల్ల ఇంకా లైట్ వెయిట్ అనిపిస్తుంది శారీ అయితే ఇది. అండ్ దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చిందనమాట బ్లౌజ్ వచ్చేసి. బార్డర్ ఎలా అయితే ఉందో సేమ్ అదే షేడ్లో మనకి బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్ శారీ పన్నా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా లైన్స్ ఉన్నాయి. ఇది పళ్ళు. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుందో శారీ కలర్ కూడా. అండ్ బ్లౌజ్ కూడా మంచి గ్రే షేడ్ అనమాట, చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ అదే డిజైన్లో లావెండర్ షేడ్ అనమాట. సేమ్ డిజైన్ అండి, లావెండర్ కలర్ శారీ. ఎంత బాగుందో శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఇవి థ్రెడ్ బార్డర్స్తో వచ్చాయి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి లైట్ లావెండర్ షేడ్ అనమాట. Light and dark combination blouse పడితే ఇంకా బాగుంటుంది. ఇది బ్లౌజ్. అండ్ ఇలా లైన్స్తో పళ్ళు అనమాట. ఇది పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుంది. అసలు కలర్స్ చూసారా, ఒకదానికి మించి ఇంకోటి అనమాట. ఏది తీసేయడానికి లేదండి, ఒక్క కలర్ కూడా అంత బాగున్నాయి. Pure handlooms. So sari price వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అదే డిజైన్లో మంచి ఎల్లో షేడ్ అండి. గంధం కలర్ అంటారు చూడండి, మంచి గంధం కలర్ అనమాట. ఎంత బాగుందో కలర్ కూడా, అన్నీ బాగున్నాయి, అది ఇది అని కాదు. విత్ రెడ్ బార్డర్స్తో వచ్చే స్క్రీన్ ప్రింట్స్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగోండి, అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, బార్డర్ కలరే బ్లౌజ్ అండి. ఇది blouse, grey and blue mixed combination అనమాట. అండ్ ఇది పళ్ళు, లైన్స్ వస్తాయి పళ్ళులో. ఎంత బాగున్నాయో కాంబినేషన్స్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అనమాట. ఇది కూడా చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ కూడా స్క్రీన్ ప్రింట్స్ అండి. ఇది వచ్చేసి half white and sky blue colour mixed combination అనమాట. వైట్ కలర్ కాదండి, హాఫ్ వైట్ మీద స్కై బ్లూతో వచ్చిందనమాట. మంచి పేస్టల్ షేడ్. అండ్ ఈ డిజైన్ కూడా పైన బుటీస్ వచ్చి కింద ఇక్కడ వరకు ఫ్లవర్ డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు థ్రెడ్ బార్డర్, ఇది వచ్చేసి థ్రెడ్ బార్డర్. ఇలా బార్డర్ పైన కూడా టెంపుల్ డిజైన్ ఉంది. ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా ఇలా ఉంటుంది. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, బార్డర్ కలర్ బ్లౌజ్ అనమాట. మంచి గంధం కలర్తో బ్లౌజ్ వచ్చింది. Orange and yellow mixed combination అనమాట. అటు ఇటు ఇలా థ్రెడ్ బార్డర్ ఉంటుంది. అండ్ ఇలా పళ్ళు వచ్చింది అనమాట, లైన్స్తో పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. ఎంత బాగున్నాయో క్లాత్ కూడా అండి, అసలు చూపిస్తుంటేనే అసలు ఎంత స్మూత్గా ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి half white and pink mixed colour combination అండి. అదొక ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. ఇదిగోండి బార్డర్ వచ్చేసి రస్ట్ కలర్తో టెంపుల్ డిజైన్ వచ్చి థ్రెడ్ బార్డర్ అండి. ఇది థ్రెడ్ బార్డర్. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది, మొత్తం కూడా స్క్రీన్ ప్రింట్ అనమాట. And contrast blouse, border colour blouse, మంచి బ్రిక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్లో కూడా ఇలా లైన్స్ ఉంటాయండి, ఇలా స్ట్రైట్ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి half white and green colour combination అనమాట. అటు ఇటు థ్రెడ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్తో వచ్చింది. అండ్ కింద స్క్రీన్ ప్రింట్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఈ మెయిన్ ఈ కలర్స్ ఎంత బాగున్నాయో, అన్ని saris colours screen print use చేసిన కలర్స్ అనమాట. అండ్ శారీ అంతా ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్, మంచి పేస్టల్ గ్రీన్ అండి. ఇదిగోండి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చి అటు ఇటు థ్రెడ్ బార్డర్ ఉంటుంది అనమాట. అండ్ ఇది పళ్ళు, గ్రీన్ కలర్తో ఇలా లైన్స్ వచ్చినాయి. ఎంత డీసెంట్గా ఉంటాయో కట్టుకుంటే, అదేవిధంగా కంఫర్ట్ కూడా అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదా ఇవాళ కలెక్షన్ ప్యూర్ handloomsarees అండి. ప్యూర్ కంచి కాటన్ మీద స్క్రీన్ ప్రింట్స్ అనమాట. చాలా డీసెంట్ లుక్ ఉన్నాయి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పర్సనల్గా నాకైతే చాలా బాగా నచ్చాయండి. సో లేట్ చేయకుండా నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శ్రావణ మాసానికి అయితే చాలా బాగుంటాయి, పూజల్లో కూర్చోవడానికి కానీ మనకు కూడా చాలా కంఫర్ట్ ఉంటాయి. ఎంత పని చేసినా విసుగురాదండి ఇలాంటి హ్యాండ్లూమ్స్ కట్టుకుంటే, అంత లైట్ వెయిట్ ఉన్నాయి. సో నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.